Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక మంచి పట్టు లంగా జాకెట్ అనేది స్టిచ్చింగ్ చేశాను చూడండి. సింపుల్గా ఈజీగా. పాపకు వచ్చేసరికి 6 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు అనమాట ఈ లంగా జాకెట్ అనేది. మీకు ఎందుకైనా మా చూపిద్దామని చెప్పి ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఇది ఓన్లీ కటింగ్ వీడియో మాత్రమే, స్టిచ్చింగ్ నెక్స్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అనమాట. అది బ్లౌజు తంది. ఆ బ్లౌజ్కి ఆది బ్లౌజ్ ఇచ్చారు మనకనమాట. దానంత పొడిగే పెట్టమన్నారు. నేనైతే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడతానమ్మా, పెరిగే పిల్ల కదని చెప్పాను అనమాట. అక్కడ నుంచి బాడీకి ఎంత కావాలి ఏంటనేది నేనైతే మెజర్మెంట్స్ అనేది చూసుకున్నాను. అలా చూసుకున్న తర్వాత అసలు నాకు ఆది బ్లౌజ్ లేకపోయినా నేను స్టిచ్ చేస్తాను అనుకోండి, కానీ వాళ్ళు ఇచ్చారు కదా, దాన్ని బట్టి మనం ముందుగా ఎజ్జులన్నీ చూడండి అట్లా నీట్గా పెట్టేసి మనకి ఎంతవరకు లైనింగ్ కావాలో అంతవరకు అనేది తీసుకొని ఫోల్డింగ్ చేశాను అనమాట. ఫోల్డింగ్ చేసుకుని అది 4th folding మీద ఉంది, ఓకేనా. అలా షోల్డర్ వచ్చేసరికి 5 ఇంచెస్ తీసుకున్నాను, 5 ఇంచుల షోల్డర్ అనేది తీసుకున్నాను, ఓకేనా. అలా ఈ 5 ఇంచుల షోల్డర్ తీసుకొని చూడండి, అంటే ముందు గాలి ఎగురుతుంది అనమాట. అలా ఈ 5 ఇంచుల షోల్డర్ తీసుకొని నెక్ విడ్త్ వచ్చేసరికి 4 ఇంచులు తీసుకున్నాను హైట్, ఓకేనా. నెక్ విడ్త్ 2 ఇంచులు తీసుకున్నాను, అంటే 3 ఇంచులు షోల్డరు, 2 ఇంచులు ఏమో నెక్ విడ్త్. అలాగే చంక పొడుగు ఆమ్ రౌండ్ పొడుగు కూడా 5 ఇంచులే తీసుకున్నాను. మధ్యలో 1 ఇంచుకి పెట్టేసి చక్కగా రౌండ్ అనేది షేప్ ఇచ్చేసాను. అలా ఇప్పుడు చెస్ట్ లూజు దీనికైతే 13 అంటే 7 ఉందండి, అంటే పావు తక్కువ 7 ఉందన్నమాట. దానికి నేను ఏం చేశానంటే ఒక పావు ఇంచి యాడ్ చేసి 7 ఇంచీలు అనేది పెట్టుకున్నాను అనమాట, ఓకేనా. అట్లా చూడండి, మీరు క్లారిటీగా వినండి, క్లారిటీగా చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అక్కడ అలా చూడండి, అలా వచ్చేసరికి హైట్ వచ్చేసరికి నాకు 10.5 11 ఇంచులు తీసుకున్నాను హైట్ వచ్చేసరికి. ఎందుకంటే తనది వచ్చేసరికి అది ఇక్కడ బాడీ మాత్రమే నేను చెప్పాను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీస్తానని, అది 9.5 ఉంది. మొత్తం ఖర్చులతో 11 ఇంచీలు అనుకుంటా పెట్టాను, 11 10.5 పెట్టాను, ఓకేనా. అంటే మన ఇష్టం అన్నట్టు, ఒక 1 ఇంచ్ హైట్ కావాలంటే హైటు దాన్ని బట్టి మనం అనేది తీసుకోవచ్చు. నేనైతే 11 ఇంచీలు పెట్టాను అనమాట. అలా పెట్టేసి చక్కగా నీట్గా చుట్టూరు 3 ఇంచులు ఖర్చులు ఉంచాను, కట్ చేసుకుంటున్నాను. అలా హ్యాండ్ అనేది దాని మీద పెట్టుకోండి, మనకి మళ్ళీ కదిలిపోయిందంటే క్లాత్ అనేది తేడా వచ్చేస్తుంది. అలా ఓకేనా. అలా వచ్చేసిన తర్వాత చూడండి, ఈ ఎడ్జ్ అనేది పైన ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేశాను కదా, అది అక్కడి నుంచి అలా కట్ చేసేస్తాను అనమాట. అప్పుడు డివైడ్ అయిపోద్ది కదా దేనికి దానికి. అలా అలా తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు నెక్ అనేది ఒక హాఫ్ ఇంచి తగ్గించాను అనమాట. అంటే బ్యాక్కి హోల్ పెట్టుకుంటానని చెప్పి ఓన్లీ ఫ్రంట్ వరకు మాత్రం 3.5 ఇంచీలు అనేది పెట్టాను. ఎందుకంటే మరీ కిందకు పైకున్న కిందకున్న పిల్లకి మెడలు జారుతాయి అనమాట. చిన్నపిల్లలకి నెక్కులని ఎంత చిన్నవి ఉంటే అంత మంచిది. ఓకేనా? అలా చూడండి, ఒక 3.5 ఇంచీలు పెట్టేసి కట్ చేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్కి కూడా మనం చిన్న హోల్ అనేది పెట్టుకుందాం. చూడండి, ఈ బ్యాక్ పార్ట్కి అలా నీట్గా చక్కగా సర్దుకొని ఒక 2 ఇంచెస్కి అనమాట, ఒక 2 ఇంచెస్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని అలాగే 2.5 ఇంచులు కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళకైతే 3.5, చిన్నపిల్లలకైతే 2.5, అట్లా ఒక్కొక్క పిల్లలకైతే ఇంకా చిన్నపిల్లలకైతే 2 ఇంచులే పెట్టుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ 3.5 అనేది పొడుగు పెట్టుకొని చక్కగా నేను ఒక బాక్స్లో డ్రా చేసుకున్నాను. అలా చూడండి, ఎడ్జ్లని సమానంగా పెట్టుకుని అక్కడ ఒక నక్షత్రం లాగా అంటే డైమండ్ షేప్ అనేది డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇలాగే ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసేసాను పైన నెక్ కూడా. చూడండి, డైమండ్ షేప్ అనేది వచ్చేసింది అనమాట. అలా ఆ డైమండ్ షేప్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేయడం వల్ల మీకైతే నేను ఏం చెప్తున్నానో అర్థం కాదు. చాలా బాగుంటుంది అనమాట. అసలు సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఉంది, చూడండి. ఒకటికి 2 సార్లు అనేది వీడియోని అయితే స్కిప్ చేయకండి. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే వేసుకోవాలి. ఎందుకంటే మనకి మళ్ళీ అదే క్లాత్ అనేది బుట్ట హ్యాండ్కి కావాలన్నమాట. ఓకేనా? అలా వాళ్ళు అలాగే చెప్పారు, వాళ్ళు చెప్పినట్టు నేనైతే తీసుకున్నాను. అలా రెండు బాడీ పార్ట్స్ అన్నీ ఒకటి అటు ఒకటి ఇటు వేసేసి రెండు అంటే డిజైన్ చూసుకొని, డిజైన్ కూడా మనం చూసుకోవాలి కదండి. ఆ డిజైన్ చూసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చులాగా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట నీట్గా. అలా చూడండి, అలా కట్ చేసేసాను. ఒక పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండో పార్ట్, ఈ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి నీట్గా. అలా అలా కట్ చేసి ఈ పార్ట్ కూడా పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? అలా అది పక్కన పెట్టుకున్నాక చూడండి, మనకి ఏ క్లాత్ అయినా దాన్ని ముందు పక్కన మడిచి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవసరం అయితే మనం వాడుకోవచ్చు. నీట్గా మనం పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి లంగాకి తీసాను. బుట్ట హ్యాండ్ ఎందుకు నేను కట్ చేయలేదంటే దీని ఉండే క్లాత్ని బట్టి కట్ చేద్దామని చెప్పి ఆమెకు చెప్పాను అనమాట. అంటే ఇద్దరు పిల్లలకి రావాలన్నారు, మిగిలిన క్లాత్ ఇయ్యమన్నారనమాట. అందుకని చెప్పి నేను ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో దాన్ని బట్టి బుట్ట హ్యాండ్ ఏం పెట్టాలన్నది ఆలోచించి పెడదామని చెప్పి ముందుగా బుట్ట హ్యాండ్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు లంగా కోసం క్లాత్ అనేది తీసుకురాలి.
ఈ లంగా బిట్ వచ్చేసరికి అండి ఇది శారీ అనమాట, ఒక పట్టు శారీ అనమాట. ఆ శారీలోది పౌడు చెంగు వచ్చి బ్లౌజ్ పీస్ పెట్టి మిగతా బాటంలో నుంచి క్లాత్ అనేది తీసుకొని నేనైతే 2 మీటర్స్ తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఫ్లవర్ డిజైన్ అంతా నీట్గా పెట్టుకొని మన వైపు కిందకి ఫ్లవర్ ఉండేటట్టు చూసుకొని నీట్గా చూడండి 8 ఫోల్డ్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి కటింగ్ చేసేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ ఈజీగా ఉంటుందని చెప్పేసి, ఓకేనా. అలా 8 ఫోల్డ్ చేసేసి నీట్గా అక్కడి నుంచి నేను ఎంత అంటే 29 ఇంచీలు అనేది తీసుకున్నాను. ఎందుకు 29 ఇంచీలు అంటే 28.5 తీసుకున్నాను అనమాట. 4 ఇంచీలు ఖర్చుల్లోకి 25 పొడుగు, అలాగే హాఫ్ ఇంచు ఖర్చుకి, ఓకేనా. అంటే 4 ఇంచీలు ఫిల్ట్ కోసం, పొడుగు వచ్చి 25 ఇంచీలు, అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చుల్లోకి పైన రెండు కలిపి మార్కింగ్ చేసుకొని నీట్గా కట్ చేసేసాను అనమాట. హైట్ ఇంపార్టెంట్ అండి, హైట్ అయితే మాత్రం 25 ఇంచీలు, ఖర్చులు కాక ఫిల్ట్ కానీ ఇవన్నీ ఏమీ కాకుండా 25 ఇంచీలు, ఓకేనా. అలా నీట్గా ఇది ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్న పీస్లో చూడాలి అంటే వీటిలో ఏం అడ్జస్ట్మెంట్ అవుతుంది అనేది మనం ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలన్నమాట. అలా నీట్గా వేసుకొని చూడండి. ఇప్పుడు దీన్ని నేను ఎందుకు ఇలా వేస్తున్నానంటే మనకి నెక్ దగ్గర ఒక పీసులు రౌండ్ పీసులు లాగా ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. ఆ ప్యాచ్ వర్క్ కోసం నేనేంటంటే ఫ్రంట్ భాగాన్ని తీసుకొని ఈ ఫ్రంట్ భాగాన్ని అనేది దాని మీద వేసుకొని తీసుకోవచ్చు అని చెప్పి నేనైతే ముందు చూస్తున్నాను. కానీ ఆ పీస్ కట్ చేసి తీసుకుందామని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. అలా చూడండి, అలా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అలా రౌండ్ షేప్ చుట్టూ ఒక మార్కింగ్, షోల్డర్ చుట్టూ ఒక మార్క్, చంక ఆమ్ రౌండ్ చుట్టూ, బాడీ పార్ట్ చుట్టూ అలా మార్కింగ్ చేసుకొని చూడండి. అక్కడ అంటే మనకి ఎంత లెంత్ కావాలన్నది దాన్ని బట్టి అక్కడ మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ చూడండి ముందుగా కట్ చేసి తీసేస్తున్నాను అనమాట. ఆ పీస్ అనేది మనకి ఎక్కడ వరకు యూజ్ అవుతుంది అక్కడ వరకు ఉంచుకొని అలా నీట్గా అలా కట్ చేసేసాను అనమాట, రౌండ్ షేప్ మొత్తం నీట్గా. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, అలా రౌండ్ మార్కింగ్ చేసుకొని నీట్గా కటింగ్ అనేది చేసేసాను. చూడండి, సారీ నేనైతే ఈ వీడియో పెట్టింది అలా చూడండి, మీకు పెట్టి చూపిస్తున్నాను అనమాట. అలాగే ప్లెయిన్ క్లాత్ మీద కూడా పెట్టి చూపిస్తాను, నార్మల్ క్లాత్ మీద కూడా పెట్టి చూపించాను. చూడండి, అలా ప్యాచ్ అనేది దానిపైనే చుట్టూ వస్తుంది అనమాట. ఆ పక్కనే మనం దానికి అటాచ్ చేసుకోవచ్చు, లేస్ వేసుకోవచ్చు, లేదా పైపింగ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఏదైనా కానీ మన ఇష్టం మీద ఉంటుంది. ఇదిగోండి, నేను నార్మల్ ప్లెయిన్ క్లాత్ మీద కూడా వేసి చూపిస్తున్నాను, అంటే మీకు దాని అట్రాక్షన్ తెలియడం కోసం. ఓకేనా? అలా చక్కగా ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి ఆ పార్ట్స్ అని, రెండు పార్ట్లను. అదే లంగా పీస్. అలా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మిగిలిన పీస్ ఉంది కదండి, ఆ మిగిలిన పీస్లో ఏం చేయాలంటే మనం ఇక ఇది ఈ మిగిలిన పీస్లో బుట్ట చేయి అన్నది తీసుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఏ ఎడ్జ్ని ఎటు పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాను. క్లాత్ అన్నది నేను వాళ్ళ అమ్మగారిని అడిగాను అనమాట, నుంచి ఏం పెట్టమంటారని. చూడండి, అలా నీట్గా అంటే మనం ఫోల్డింగ్ బుట్టకి ఎంత కావాలో అంతవరకు నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి, ఇక్కడ నుంచి బుట్ట కోసమే నేను అలా మార్కింగ్ చేసుకుని 5 ఇంచెస్ అన్నది మార్కింగ్ చేసి హ్యాండ్ పొడుగు అన్నది. ఓకేనా? అలాగే 5 ఇంచెస్ లూజ్ అనేది తీసుకున్నాను, ఎందుకు ఫ్రిల్ కోసం బుట్టలకి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. అక్కడి నుంచి 2.5 ఇంచీల హైట్ తీసుకొని ఇలా, అంటే ఎక్కువ మరీ హైట్ కూడా తీసుకోకూడదండి, అప్పుడు ఆ బుట్ట హ్యాండ్ అనేది లుక్ పోద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు హ్యాండ్ లూజు 3.5 4, అలాగే ఖర్చు మొత్తాన్ని తీసుకొని అలా డ్రాయింగ్ చేసి కటింగ్ చేసేయాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బుట్ట హ్యాండ్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. అలా నీట్గా అలా నీట్గా దాన్ని డివైడ్, అది ఫోల్డింగ్ మీద ఉంది కదా, దాన్ని డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. అలా అవి పక్కన పెట్టేసేయండి ఆ బుట్ట హ్యాండ్ కూడా. ఇప్పుడు దానికి బార్డర్ అనమాట. ఆ బార్డర్ కూడా చూసి రెండు పక్కల సరిపోయినంత బార్డర్ అనేది అక్కడ వేయాలి. ఇప్పుడు ఆ అంచు అనేది అలా తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే రెండు హ్యాండ్లకి సరిపోయింది, చిన్న పాపే కాబట్టి మనకు పెద్దగా ఏమీ ఇది అవ్వదు. ఇది ఇప్పుడు మిగిలిన చూడండి హ్యాండ్, బుట్ట హ్యాండ్ కూడా కటింగ్ అయితే అయిపోయింది అనమాట. అంటే బుట్ట హ్యాండ్కి ఎప్పుడైనా సరే మనం హైట్ని బట్టి ఒక 2 ఇంచెస్ కానీ లేదా 2.5 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ హైట్ తీసుకుంటే సరిపోద్దండి. అలాగే మనకి బుట్ట కోసం ఫుల్కి మనం ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత దగ్గరగా కొంచెం చాలంటావా ఒక 3 ఇంచీలు లేదా 2.5 ఇంచీలు, లేదు ఇంకా నాకు బాగా కావాలంటే 4 5 అట్లా లైనింగ్, అది లైనింగ్ ఫోల్డ్ చేసి చక్కగా కట్ చేస్తున్నాను అనమాట. అలా నీట్గా అది కూడా డివైడ్ చేసేసి చూడండి లైనింగ్ పార్ట్ హ్యాండ్ కట్ చేశాను కదా, అవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. అలా ఇప్పుడు కట్ చేసుకొని అవి లైనింగ్ పీస్ కూడా అంచుకు కూడా బార్డర్లు 2 లైనింగ్ పీసులు తీసేసి పక్కన పెట్టేశాను. ఓకేనా? అలా చూడండి ఇప్పుడైతే అది అయిపోయింది కటింగ్. ఇదిగోండి మొత్తం పీసులన్నీ వేసేసాను. అయితే మనకి ఇంకొక పీస్ ఉంది, ఏంటంటే కింద కుర్చీల కోసం మనకి క్లాత్ అనేది కావాలి కదా, దానికి కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు అలా క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మీకు నేను చెప్పింది అర్థం కాదు, అవతల మనకి చెప్పింది కూడా అర్థం కాదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సుఖం ఉండాలి కదండి. మీకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినందుకు thank you very much అండి. నేను అదిగోండి ఇప్పుడు మనకాడ మిగిలిన లంగా ముక్క పైన మిగిలింది కదా, దాన్ని అయితే తీస్తున్నాను అనమాట ఆ ముక్కని. ఎందుకంటే దాన్నే మన కింద కుచ్చిళ్ళు కాడ అనమాట. అంటే మనం తీసుకుంది ఎంత హైటు, 11 ఇంచులు తీసుకున్న ఖర్చులతో అంతే. నేను ఇప్పుడు ఇదైతే చూడండి చక్కగా 7 ఇంచీలు అనేది తీసుకున్నాను ఖర్చులతో. అలా మార్కింగ్ చేసుకొని ఆ 2 లేయర్ల మీద ఉంది అది మొత్తానికి కట్ చేసి తీసేసుకుంటున్నాను అనమాట.
అలా నీట్గా కట్ చేసి అది కూడా పక్కన పెట్టుకోవాలి. అలా ఓకేనా? కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, అందరికీ శుభోదయం. బాయ్.